హలో అండి, అందరం ఇలాంటి ఫ్రైలు కానీ నాన్ స్టిక్ ప్యాన్ మీద ఎన్ని రకాలుగా వండుకోవాలో అన్ని రకాలుగా వండుతాం. చేసినప్పుడు బాగానే చేసేస్తాం, కానీ తర్వాత దోశలు వేద్దామంటే రావు, అవునా? ఏది వేసినా అతుకుపోతూ ఉంటాయి. అయితే ఇలా అతుక్కోకుండా ఈ ప్యాన్ని ఎలా క్లీన్ చేయాలో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ముందుగా మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫిష్ ఫ్రై మీరు చూడకపోతే మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూడండి ప్యాన్ ఎలా మెరుస్తుందో. ఇది మనం ఫ్రై చేసిన ప్యాన్లో మనం ముందుగా దీన్ని వెంటనే క్లీన్ చేసి పెట్టుకుంటే తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తుంది. దీనికోసం ముందుగా నేను చిన్న మంట మీద స్టవ్ వెలిగించి సన్నని సాల్ట్, తర్వాత బేకింగ్ సోడా, తర్వాత ఇది వెనిగర్ అండి, ఇలా వేసేసాను. వేసి చిన్నగా మంట పెట్టండి. మంట పెడితే ఏమవుతుందంటే ఆ పైన ఉన్నటువంటి జిడ్డు, ఆయిల్ అదంతా కూడా మెల్ట్ అయిపోతుంది అనమాట. పెంకుకు పట్టుకున్న జిడ్డు అంతా వదిలిపోతుంది. తర్వాత మనము స్క్రబ్బర్ కాకుండా ఇలా కొంచెం స్మూత్గా బాగా గట్టిగా రుద్దేసేయకండి. రుద్దేస్తే ఏమవుతుందంటే పైన నాన్ స్టిక్ అంతా పోతుంది. లైట్గా పైన అలా క్లీన్ చేస్తూ ఉంటే మనకి జిడ్డు కానీ మనం వండిన ఏవైనా ఆయిల్ అలాంటి మసాలా ఏదన్నా ఉంటే అదంతా అలా వదిలేస్తుంది అనమాట. ఇది వేడి మీదే ఇలా మెల్లగా తోమేసేయండి. తోమేసి మంచిగా వాష్ చేసేయండి. చూడండి మొత్తం జిడ్డు అంతా పోయి ఎంత క్లీన్గా ఉందో మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొన్ని వాటర్ వేసి ఆ వాటర్ని వేడి కొంచెం బాగా మరిగేలాగా ఒక్కసారి అలా మరిగించండి. చూడండి పొగలు రాగానే అలా వాటర్ అంతా వంపేసేయండి. వంపేసిన తర్వాత ఒక వెట్ క్లాత్ ఉంటుంది కదా, కాటన్ది ఏదైనా సరే తీసుకొని మంచిగా తుడిచేసేయండి. చూడండి ఎంత క్లీన్గా వచ్చేసిందో. దీనికి జిడ్డు కానీ ఏముండదు. మీరు నెక్స్ట్ మినిట్ దోశ వేసినా క్లీన్గా వస్తుంది. ఇప్పుడు వెనుక భాగం కూడా క్లీన్ చేసుకోవాలి కదా, దీనికి కూడా సేమ్ సాల్ట్, బేకింగ్ సోడా, దానిపైన వెనిగర్ వేసేసేయండి. అలా వేసేసిన తర్వాత మంచిగా దాన్ని రుద్దేసేయండి. ఎంత వీలైతే అంత రుద్దేశారనుకోండి ఆ జిడ్డు అంతా వదిలిపోతుంది. ఇలా మనం ఏమైనా వండుకున్నప్పుడు వెంట వెంటనే ఇలా క్లీన్ చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే అప్పుడే వదిలిపోతాయి. మనం తర్వాత దాన్ని క్లీన్ చేయాలంటే జిడ్డు అంతా గట్టిగా పట్టేసి వదలదనమాట. కాబట్టి మనం వండుకున్న వెంటనే ఆ రోజు నెక్స్ట్ డేనో మంచిగా అలా క్లీన్ చేసేసుకుంటే వెంటనే జిడ్డు అనేది వదిలిపోతుంది అనమాట. నేను ముందు సాల్ట్ వేసా, దానిపైన బేకింగ్ సోడా, దానిపైన వెనిగర్ వేసి గిన్నెలు తోముకునే సబ్బైనా లేదంటే లిక్విడ్ మీరు ఏది వాడితే అది మంచిగా పీసుకు పెట్టేసి మంచిగా రుద్దేసేయండి. అలా రుద్దితే చక్కగా దానికి పట్టిన జిడ్డు అంతా వెంటనే వదిలిపోతుంది. దీనికి ఏం కష్టపడాల్సిన అవసరం లేదు, మనం ఏం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే మనం చేసిన వెంటనే మంచిగా అలా కడిగేసుకుంటే అది శుభ్రంగా వదిలిపోతుంది అనమాట. ఇలాగే లోపల కాకుండా ఇలా సైడ్కి ఎక్కడన్నా మీకు జిడ్డు పట్టుకునే హ్యాండిల్స్ దగ్గర అలా ఉన్నా మంచిగా రుద్దేసేయండి. రుద్దేసి కడిగేశారంటే చూడండి ఎలా మెరుస్తుందో. ఇప్పుడు లోపల బయట మొత్తం క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మీరు దోశలు ఇప్పుడే వేసినా మంచిగా అతుక్కోకుండా వస్తే ఒకసారి మీరు ఈ టిప్ అనేది ఫాలో అయ్యి చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇలా క్లీన్ అయిపోయాక ఒట్టిగా అలా వదిలేసేయకండి. వదిలేయకుండా కొంచెం ఆయిల్ రాసేయండి. ఆయిల్ రాసి అలా పక్కన పెట్టేసి మీరు తర్వాత మళ్ళీ వాడినప్పుడు దాన్ని క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని అప్పుడు వాడండి. సూపర్గా దోశలు వస్తాయి అన్నమాట. చూడండి ఎలా మెరిసిపోతుందో ప్యాను. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్.